అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కార్తీక పురాణంలో 7వ అధ్యాయంలో ఉన్నాము. శివకేశవార్చన విధులు. వశిష్ఠుల వారు జనకునికి ఇంకనూ ఇట్లను బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత వినిననూ తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామం మంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము అంతయే ఇంతయు కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినిన సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయము సాయంకాలము ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములు చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి గల వారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవార్చనలు హోమాదులు దాన ధర్మాలు చేసినచో అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అంతియే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమును గాని విష్ణాలయమును గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు కూడా రాలేరు. సరికదా పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారములు గల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిదలు ఉంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబగళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందదీపం అందురు. ఈ విధముగా చేసి నైవేద్యము ఇడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరాదులు సంతోషించి కైవల్యము ప్రాప్తించెదరు. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరునికి జిల్లేడు పువ్వులతో అర్చించిన ఎడల ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగి ఉండి కూడా కార్తీక మాసమందు పూజాదులు జరపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమునైనను చేసి శివకేశవులను పూజించిన మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరింపు తరింపమని చెప్పాను. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరశ్లిష్ట వపురార్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషాకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సప్తమ అధ్యాయము సప్తమాదిన పారాయణం సమాప్తం. రేపు 8వ అధ్యయనం గురించి చెప్పుకుందాము.